Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక హెల్దీ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే పల్లీలు నువ్వుల కాంబినేషన్లో లడ్డూని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలామందికి భోజనం అయ్యాక స్వీట్ తినే అలవాటు ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళు డెఫినెట్గా ఇలాంటి హెల్దీ రెసిపీస్ని ట్రై చేయండి. చేయటం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ లడ్డూని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 కప్పు వరకు పల్లీలను వేసుకోవాలండి. పల్లీలు వేయించేటప్పుడు ఫ్లేమ్ అస్సలు హైలో పెట్టకండి, లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ పల్లీలను మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, కలుపుతూ ఉండగానే ఈ పల్లీలు వేగడం స్టార్ట్ అయిపోయాయండి. ఈ పల్లీలను కొద్దిగా ఎక్కువే ఫ్రై చేసుకోండి, అంటే ఎక్కువ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. కొద్దిగా బ్రౌన్ కలర్ రాగానే మనం స్టవ్ ఆఫ్ చేస్తూ ఉంటాం కదా, సో అస్సలు అట్లా చేయకండి. ఒక్కొక్కసారి అలా పల్లీలు తిన్నప్పుడు మనకు లోపల పచ్చిగానే అనిపిస్తాయి కదా, అలా కాకుండా కాస్త ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా పల్లీలు పూర్తి బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ పల్లీలను చల్లారనివ్వండి. ఇదే ప్యాన్లో 1 కప్పు నువ్వులను కూడా వేసుకోండి. ఈ లడ్డూలో మీరు కావాలంటే ఎండు కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ అవి ఏమీ వేయకుండా నువ్వులు పల్లీలతోనే ఈ లడ్డూను ప్రిపేర్ చేస్తున్నానండి. నువ్వులు వేయించేటప్పుడు ఇలా కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసి ఈ వాటర్ అంతా డ్రై అయిపోయేటట్టు నువ్వులను ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేయటం వల్ల మనకు నువ్వులు లోపల వరకు చక్కగా వేగిపోతాయండి. సో అందుకని మధ్యలో మధ్యలో ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ ఈ నువ్వులను ఫ్రై చేసుకోవాలి. ఇలా 2-3 టైమ్స్ చేస్తే సరిపోతుందండి. మనం ఫస్ట్ వాటర్ వేసినప్పుడు ఆ వాటర్ మొత్తం డ్రై అయిపోయిన తర్వాతనే నెక్స్ట్ టైం వాటర్ని యాడ్ చేయాలండి. సో అది తడి ఆరిపోక ముందుకే మళ్ళీ వాటర్ని యాడ్ చేస్తే మనకు నువ్వులు అనేవి సరిగా వేగవండి. సో ఒకసారి స్ప్రింకిల్ చేసినప్పుడు వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాతనే ఇంకోసారి వాటర్ని యాడ్ చేయండి. చూడండి, మనకు నువ్వులు కూడా చక్కగా ఫ్రై అవుతున్నాయి. వాటర్ని స్ప్రింకిల్ చేయడం అనేది నేను 3 టైమ్స్ చేశానండి. 3 టైమ్స్ తర్వాత చూడండి, నువ్వులు ఎక్కడ మాడకుండా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ నువ్వులను కూడా పూర్తిగా చల్లారనిద్దామండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు నువ్వులు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. చూడండి, నేను ముందు పల్లీలు వేసుకుంటున్నాను. ఇక్కడ పల్లీల పొట్టు తీయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా వేసుకోవచ్చు. అలాగే ఫ్లేవర్ కోసం 3 ఇలాచీలు, వేయించిన నువ్వులు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టేసి వీటిని మిక్సీ పట్టుకుందామండి. వీటిని మిక్సీ పట్టేటప్పుడు ఓవర్గా ఎక్కువ స్పీడ్లో మిక్సీ పట్టకండి, ఎందుకంటే పల్లీలు నువ్వులలో నుంచి మనకు ఆయిల్ రిలీజ్ అయిపోయి ఈ పౌడర్ అనేది మెత్తగా అతుక్కుపోయినట్టు అనిపిస్తుందండి. సో అలా కాకుండా ఉండాలంటే ఒక 2 టైమ్స్ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, కాస్త బరకగానే మిక్సీ పట్టుకున్నాను.
ఇప్పుడు ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి వేసుకొని ఇదే మిక్సీ జార్లో స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లం వేసుకోండి. ఈ బెల్లం వేసాక ఇందులో కాస్త మిక్సీ పట్టిన పౌడర్ని కూడా యాడ్ చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకు మిక్సీ ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. అంతేకాదు బెల్లం కూడా ఈజీగా పౌడర్లో కలిసిపోతుందండి. చూడండి, ఈ విధంగా బెల్లం పౌడర్ మిక్సీ పట్టిన తర్వాత ఇలా వచ్చిందండి. ఇప్పుడు ఈ పౌడర్ని కూడా మనం ఇందాక ప్లేట్లోకి వేసుకున్న పౌడర్లో కలిపేసుకుందామండి.
మిక్సీ పట్టిన పౌడర్ని అంతా ప్లేట్లోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మనకు నచ్చిన సైజులో ఈ పిండిని ఉండలుగా చుట్టుకోవడమేనండి. ఈ పౌడర్ని తొందరగా ఉండ చుట్టడం రాదండి, అందుకని నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చేతి వేళ్ళతో కొద్దిగా బాగా ప్రెస్ చేస్తూ వీటిని ఉండలుగా చుట్టుకోవాలండి. చూడండి, మనకు నచ్చిన సైజులో ఈ విధంగా ఉండలుగా చుట్టుకోవాలండి. ఇదే విధంగా పౌడర్ని మొత్తం కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ ఉండలుగా చుట్టుకోవాలండి. చూడండి, పౌడర్ని మొత్తం ఉండలుగా చుట్టడం పూర్తి అయిపోయిందండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిపోయిన లడ్డూలను ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. చూసారు కదా, హెల్దీ అయిన పల్లి నువ్వుల లడ్డూను చేయటం చాలా ఈజీ అండి. ప్రాసెస్ కూడా పెద్దగా ఏమీ ఉండదు, చాలా సింపుల్గా క్విక్గా చేసేయొచ్చండి. ఇలాంటి హెల్దీ లడ్డూను పిల్లలకి రోజు ఒక్కటి ఇచ్చినా చాలండి, వాళ్ళ ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. సో ఇక లేట్ చేయకుండా మీరు ట్రై చేస్తారు కదా, మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.